Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఘనమైన నామములో మీకు వందనాలు. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం పద్దెనిమిది వచనం. ఎప్పుడు కూడా గర్వం మంచిది కాదు. మన వినయము దేవునికి ఇష్టమైనది. ఎక్కడైతే వినయం ఉంటుందో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది అని యెషయా గ్రంథంలో రాయబడింది. ఈ రోజున నీవు గర్వమును విడిచిపెట్టాలి. ఒకవేళ గర్వం నీలోని ఏ కారణం చేతనైనా ఉండగా, ఏ కారణం చేత అంటే ఒక్కొక్కరికి ధన గర్వం, దీన స్థితిలో ఉన్నప్పుడు చాలా ఒబీడియంట్గా ఉంటాడు మనిషి. కాస్తంత ధనం పెరిగితే మరి మనిషి మాట మారిపోతుంది, చూపు మారిపోతుంది, ఆ స్థితి మారిపోతుంది చూడు. అలాగనే కుల గర్వం ఉంటుంది, జ్ఞానం ఎక్కువైపోతే జ్ఞాన గర్వం ఉంటుంది, అందం ఉంటే అందం కుల గర్వం ఉంటుంది. అందం, దేవుని వాక్యం చెప్తుంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. అందం వల్ల గర్వం అంట. ఇక చూసినట్లయితే తలాంతులు ఎవరికైనా ఉన్నదనుకోండి, ఒక మంచి సింగర్ ఉన్నారనుకోండి, మంచి కీబోర్డ్ ప్లేయరు, ఏ జాజ్ ప్యాడు, లేకపోతే ఏ గిటారు, వాళ్ళు మామూలు వాళ్ళతో మాట్లాడరు. అలాగనే పదవి ఏదైనా వచ్చిందనుకోండి, పదవి వల్ల గర్వం. అలాగే భక్తి గర్వం కొంతమందికి, భక్తి బాగా ప్రార్థన చేసే వాళ్ళకి, బాగా వాక్యం చెప్పే వాళ్ళకి అది భక్తి గర్వం. ఇలాగ రకరకాలుగా ఉంటుందండి గర్వం. ఇందులో ఏ గర్వము నీలోనున్నా సరే ఆ గర్వాన్ని పక్కన పెట్టు. చెప్పు, ప్రభువా నేను ఒట్టివాడనయ్యా, మట్టివాడనయ్యా, నాలో ఏమీ లేదయ్యా, నీవే నా అతిశయం, నీవే నా ఆ మరి ఆశ్రయం, నీవే నా ఆనందం అని ప్రభుతో చెప్పు. అలా చెప్పినప్పుడు దేవుడు హెచ్చిస్తాడు, గర్విష్ఠులను ఆయన అణుస్తాడు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును అని సామెత గ్రంథం. ఈ రోజున గర్వాన్ని విడిచిపెడదాం. Praise the Lord. వందనాలు.